ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతుల కల్పనకు కృషి చేస్తా. టీచర్స్ ఎమ్మెల్సీ మల్కా కొమరయ్య. ప్రభుత్వ పాఠశాలలో మౌలిక సదుపాయాల కల్పనకు తన వంతుగా కృషి చేస్తానని టీచర్స్ ఎమ్మెల్సీ మల్కా కొమరయ్య తెలిపారు. పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్లో కలెక్టర్ కోయ శ్రీహర్ష, అడిషనల్ కలెక్టర్ అరుణశ్రీతో ఎమ్మెల్సీ కొమరయ్య మంగళవారం భేటీ అయ్యారు. పెద్దపల్లి జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలలో ఉన్న మౌలిక వసతులు, ఇతర సౌకర్యాలపై కలెక్టర్, అడిషనల్ కలెక్టర్ను అడిగి తెలుసుకున్నారు. తాను కూడా పెద్దపల్లి జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నానని, జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలల స్థితిగతులు తెలుసునని, వాటిని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత తనపై ఉందని ఎమ్మెల్సీ మల్కా కొమరయ్య అన్నారు. అనంతరం పెద్దపల్లి డిప్యూటీ కమిషనర్ కరుణాకర్ను ఎమ్మెల్సీ కలిశారు. ఉపాధ్యాయ సమస్యల పరిష్కారమే ధ్యేయం. ఉపాధ్యాయ సమస్యల పరిష్కారమే తన ధ్యేయమని కరీంనగర్, నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్ టీచర్స్ ఎమ్మెల్సీ మల్కా కొమరయ్య తెలిపారు. ఎమ్మెల్సీ ఎన్నికై బాధ్యతలు చేపట్టి మొట్టమొదటిసారిగా పెద్దపల్లికి వచ్చిన ఆయనకు తెలంగాణ ప్రాంతీయ ఉపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికారని, అనంతరం పెద్దపల్లి నందన గార్డెన్లో మహారాణి అహల్యాబాయి హోల్కర్ జయంతి ఉత్సవాల్లో భాగంగా ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్సీ తపస్ ఆధ్వర్యంలో భారీ గజమాల శాల్వాలతో సన్మానించారు. అనంతరం ఎమ్మెల్సీ కొమరయ్య మాట్లాడుతూ ఉపాధ్యాయుల పెండింగ్ సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర ప్రభుత్వంపై పోరాడుతానని హామీ ఇచ్చారు.
జై శ్రీరామ్. ఈరోజు పెద్దపల్లిలో తపస్సు మరి ఇతర సంఘాల మద్దతు తెలిపిన సంఘాలందరూ, తర్వాత మిగతా బీజేపీ కార్యకర్తలు, బీజేపీ లీడర్స్, మీ అందరి సపోర్ట్తో నేను గెలవడం జరిగింది. ఒక ఫార్టీ డేస్ ఒక అన్ని డిస్ట్రిక్ట్ తిరుగుతూ మీరందరూ కూడా ఫార్టీ డేస్ డే నైట్ కష్టపడి గెలిపించారు. అందులో టీచర్స్ అభ్యర్థిని నన్ను, అంజిరెడ్డి గారిని కూడా గ్రాడ్యుయేట్ జరిగింది. ఈ రెండు సీట్లు కూడా ఇంతవరకు ఎప్పుడు మనం గెలవలేదు. కాబట్టి ఏదైనా పని మనం సిన్సియర్గా, ఫోకస్గా, కోఆర్డినేషన్తో పనిచేస్తే రిజల్ట్ ఎప్పుడు పాజిటివ్ వస్తుంది. కాబట్టి మనం ఎప్పుడు మన పాజిటివ్ ఆలోచనతో ఉండాలి.
ఇప్పుడు మనకు మన రైట్ వింగ్, లెఫ్ట్ వింగ్ అని రెండు ఉన్నాయి. ఈ లెఫ్ట్ వింగ్ కమ్యూనిస్టులు ఎప్పుడైనా ఏం చేస్తారంటే ఆల్వేస్ నెగటివ్ మాట్లాడతారు కానీ సొల్యూషన్ చెప్పరు. వాళ్ళు ప్రాబ్లం చెప్తారు, మమ్మల్ని ఎక్స్పాండ్ చేసుకోవడానికి లేకుంటే అన్ని నెగటివ్ కామెంట్ చేసి చేసి ఈ దేశాన్ని లాస్ట్ ఫస్ట్ యాభై మనకు ఇండిపెండెన్స్ వచ్చే అప్పటి నుంచి కూడా మొత్తం డిస్టర్బ్ చేసి దాన్ని మనం ఓవర్కమ్ అయ్యి మనం బీజేపీ పార్టీ కానీ ఆర్ఎస్ఎస్ హండ్రెడ్ ఇయర్స్ వాళ్ళు ఒక తపస్సు చేసినట్టు చేసి హండ్రెడ్ ఇయర్స్ కష్టపడ్డ మన ఆర్ఎస్ఎస్ సంఘం కష్ట ఫలితం మనం ఇప్పుడు అనుభవిస్తున్నాం. బీజేపీ గవర్నమెంట్, వాజ్పేయి గారు గవర్నమెంట్ వచ్చింది ఎయిటీలో. ఎప్పుడైతే బీజేపీ స్టార్ట్ చేసినప్పుడు ఎయిటీ ఫోర్ ఎలక్షన్లో రెండే ఎంపీ సీట్లు వచ్చాయి. అందులో ఒక సీటు మన తెలంగాణ వెళ్ళి జంగారెడ్డి గారికి వచ్చారు. అది ఆ స్టేజ్లో నుంచి మనం ఇప్పుడు దేశాన్ని రూలింగ్ చేస్తూ మొత్తం ఇండియాలో ఉన్న స్టేట్లో మెజారిటీ స్టేట్స్లో బీజేపీ గవర్నమెంట్ రూల్ చేస్తూ, గవర్నమెంట్ ఇండియాలో మోడీ గారు లాస్ట్ లెవెన్ ఇయర్స్లో టెన్ అండ్ హాఫ్ ఇయర్స్లో మోడీ గారు ఎయిటీన్ అవర్స్ కష్టపడి మన కొరకు, మన ఫ్యూచర్ జనరేషన్స్ కొరకు ఏ విధంగా దేశాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. కాబట్టి మనకు సమస్యలు ఉన్నాయి కాబట్టి సమస్యలకు మనం అడ్జస్ట్ అయిపోయి, ఈ సమస్యలు ఒక రోజు వచ్చినాయి, లాస్ట్ ముప్పై ఏళ్ళ నుంచి వచ్చిన సమస్యలు, స్పెషల్గా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కు, మన స్కూల్ వ్యవస్థకు, కాలేజీ వ్యవస్థకు ఈ ప్రాబ్లమ్స్ వచ్చినాయి. Last thirty days thirty years నుంచి నెగ్లిజెన్స్ తోటి బడ్జెట్ ప్రాపర్ అలొకేషన్ లేక, ప్రాపర్ అడ్మినిస్ట్రేషన్ లేక ఈ ప్రాబ్లమ్స్ అన్నీ మనకు వచ్చింది. కాబట్టి ఇవన్నీ ఒక రోజులు పోయే సమస్యలు కాదు. అట్లనే మనం మన ప్రయత్నం చేసుకోకుండా ఉండొద్దు. కంటిన్యూస్గా మనం ప్రాబ్లం ఐడెంటిఫై చేసి ప్రతి ప్రాబ్లంకు సొల్యూషన్ ఉంటుంది. ఆ సొల్యూషన్ కొరకు ప్రపోజ్ చేస్తూ మనం ఒక మనిషికి పదిసార్లు ఎక్స్ప్లెయిన్ చేస్తే ఏ గవర్నమెంట్ అయినా కన్విన్స్ అవుతుంది.
కాకపోతే ఇక్కడ సమస్యలు రెండు ఉన్నాయి. ఒకటి ఫైనాన్షియల్ ఇష్యూతో సంబంధం ఉంది, ఒకటి non financial. Non financial issues ఉన్నాయి. మనం ఒక కమిటీ లాగా ఫామ్ చేసుకుని దాన్ని డిస్కషన్తో అందులో కొన్ని ఇష్యూస్ మనం సార్ట్అవుట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ముఖ్యంగా ఏమైందంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఎడ్యుకేషన్ న్యూ పాలసీ వచ్చిన తర్వాత ట్వంటీ ట్వంటీ న్యూ పాలసీలో చాలా మంచి ఎడ్యుకేషన్ విధానం ఉంది. అది కూడా లాస్ట్ ఫిఫ్టీ ఇయర్స్లో ఇంప్లిమెంట్ చేసి మన మోడీ గారు ఇంప్లిమెంట్ చేశారు. అన్ఫార్చునేట్లీ మన స్టేట్ దాన్ని అడాప్ట్ చేయలేదు వారు. అట్లా ఇప్పుడు మన దగ్గర సెంట్రల్ గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి, కేంద్రీయ విద్యాలయాలు కానీ సైనిక్ స్కూల్స్ కానీ, లేకుంటే ఇప్పుడు బీఎడ్ కాలేజీలు కొన్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద ఒక ఐదు కాలేజీలు ఉన్నాయి ఇండియాలో. అది మైసూర్లో, భోపాల్లో, ఒరిస్సాలో, అట్లా దేశమంతా ఐదు ఉన్నాయి. అక్కడ మంచి బెస్ట్ టీచర్స్ దొరుకుతారు. మేము ఎవ్రీ ఇయర్ మా హెచ్ఆర్ డిపార్ట్మెంట్ పంపించి అక్కడికి వెళ్ళి రిక్రూట్ చేసుకొచ్చి వాళ్ళకి అకామిడేషన్ ఇచ్చి తీసుకొస్తాం. అంటే ఎక్కడైతే మనం మనం ఇంట్రెస్ట్ ఉండి, మన గవర్నమెంట్ ఇంట్రెస్ట్ ఉండి, ఫోకస్ ఉండి పని చేయాలంటే మనం అందరూ పని చేయడానికి రెడీగా ఉండాలి. కాబట్టి మన టీచర్స్కి ఏమైందంటే వాళ్ళ యూత్ని వాళ్ళ ప్రాబ్లమ్స్తోనే రోజు ఆలోచనలు పెట్టి వాళ్ళ ఎడ్యుకేషన్ ఏ విధంగా టీచర్లు స్టూడెంట్స్ చెప్పాలనే ఆ పాజిటివ్ మైండ్ ప్లస్ ఆలోచన, టైం, ఎనర్జీ అండ్ ప్లానింగ్, అది చేసుకునే టైం లేదు. ఎప్పుడు అసోసియేషన్స్ యూనియన్స్ పెరుగుతూ పోతున్నాయి. ఎందుకు పోతుంది? ప్రాబ్లమ్స్ పెరిగిన కొద్దీ అసోసియేషన్ యూనియన్ నెంబర్ పెరుగుతూ పోతుంది. కాబట్టి ఈ సమస్యలు ఉన్నాయి, సమస్యలు లేవని కాదు. కాబట్టి మనం మన మైండ్ సెట్ మార్చుకోవాలి. మనం ఏ పరిస్థితుల్లో ఆ పరిస్థితికి వెళ్ళి ముందుకు వెళ్ళాలి. ఇప్పుడు మనం ఎప్పుడు మనం మనం తిట్టుకుంటూ వాళ్ళ ఇప్పుడు సమస్యలు ఉన్నాయి, ఈ గవర్నమెంట్ బాగాలేదు, ఆ గవర్నమెంట్ బాగాలేదు, లేకుంటే ఇది ఇట్లయితే బాగుంటుండే, అట్లా చేస్తే బాగుంటుండే అని మనం అనుకునే బదులు మనం ఏం చేయగలుగుతామని మనం పాజిటివ్ ఆలోచిస్తూ ప్రయత్నం చేస్తూ మీరందరూ కూడా ప్రజెంట్ సిచ్యువేషన్ అర్థం చేసుకొని మనం ముందుకు వెళ్ళాలి. ఇప్పుడు అందులో ఈరోజు మేము కలెక్టర్ గారిని కలవడం జరిగింది. మన పెద్దపల్లి డిస్ట్రిక్ట్ లక్కీలీ మన ఎన్టీపీసీ తర్వాత సింగరేణి కాలేజ్ ఉంది కాబట్టి కొన్ని సిఎస్ఆర్ ఫండ్స్ కింద కలెక్టర్ గారు థర్టీ క్రోర్స్ వరకు కలెక్టర్ ప్రామిస్ చేశారు. కాబట్టి మన నా రిక్వెస్ట్ మీ అందరికీ ఏంటంటే మనం ఈ ఈ డిస్ట్రిక్ట్లో స్టార్ట్ చేద్దాం. ఫండ్స్ వచ్చినాయి కాబట్టి కొంచెం.